హలో అండి, నేను డాక్టర్ తను. మీకు మనసులో రాకూడని ఆలోచనలు వస్తున్నాయి, ప్రమాదకరమైన ఆలోచనలు వస్తున్నాయి అంటే ఇది మీ బ్రెయిన్ మీకు ఇస్తున్న వార్నింగ్ సిగ్నల్. ఇలాంటి ఫీలింగ్స్ కనుక కలిగినట్టయితే, ఎలాంటి ఫీలింగ్స్, నేను అందరికీ బర్డన్ అవుతున్నాను, నా వల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది, ఇదంతా ఎండ్ చేసేయాలి, ఇది నేను భరించలేకపోతున్నాను, ఇలాంటి ఫీలింగ్స్ మీకు వచ్చినా లేదా మీ ఫ్రెండ్స్ ఇలాంటి ఫీలింగ్స్ వ్యక్తపరిచినా ఇది అటెన్షన్ సీకింగ్ కాదు, ఒక రకమైన నిస్సహాయత. ఇది వీక్నెస్ కాదు, ఒక రకమైన స్ట్రగుల్. సో మీకు ఇలా అనిపించినప్పుడు మీకు నమ్మకమైన వారితో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఇలా అనిపిస్తే మీరే ఆ నమ్మకమైన వారిగా వారి మాటలు వినండి. మీకు ఇలా అనిపించినప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు ఒక్క పేజ్ అయినా మీకు ఎలా అనిపిస్తుందో రాయడానికి ప్రయత్నం చేయండి. దీని తర్వాత చాలా ఇంపార్టెంట్గా ఇంటెన్స్ ట్రిగర్స్ అన్ని బ్లాక్ చేయండి. వైలెంట్ కంటెంట్ చూడటం, సెల్ఫ్ హార్మ్ కంటెంట్ చూడటం, సోషల్ మీడియాలో ఏదైనా మీకు ట్రిగరింగ్గా అనిపించే విషయాలు చూడటం, ఇవన్నీ ఖచ్చితంగా ఆపేయండి. తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా ఇది టెంపరరీ, ఈ ఫీలింగ్ తొందరగా పాస్ అయిపోతుంది అన్నది గుర్తుంచుకోండి. మీరు ఎప్పటికీ ఇలా ఫీల్ అవుతూ ఉండరు. ప్లస్ ఈ పోరాటంలో మీరు ఒంటరిగా లేరు, మనందరం కలిసి దీన్ని అధిగమించగలం. ఇలాంటి ఆలోచనలు అధికంగా వస్తున్నాయి, చేదాటిపోతున్నట్టు అనిపిస్తుంది అంటే నేను డిస్క్రిప్షన్లో మీకు హెల్ప్ లైన్ నెంబర్స్ రాస్తాను. ఈ నంబర్స్ మీరు ఫోన్లో సేవ్ చేసుకుని అవసరమైనప్పుడు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి.